ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పత్తికొండ మార్కెట్లో ఫస్ట్ కాడిది. ఇదేం చెప్తారో కనుక్కుందాము, చూద్దాము. మంచి సైజులో అయితే ఉండదు. ఏం చెప్పినాను?
ఒకటి అరవై ఐదు చెప్తున్నా.
ఒకటి పళ్ళు కడబలు.
అరవై ఐదు. కడపలోను.
పనికి ఎట్లా వస్తాను?
ఇట్లానే ఇప్పుడు ఎట్లున్నాయి?
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. లక్ష అరవై ఐదు వేలు అన్న, లక్ష అరవై ఐదు వేల
గ్యారెంటీ. లక్ష అరవై ఐదు.
కడమలుపులు లక్ష ఐదు లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు అన్న. అన్న ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
ఫిక్స్ అయితే లేదు కానీ పనికి ఒక పక్క రెండు పక్కల ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
ఫిక్స్ అయితే ఇట్లానే ఇప్పుడు.
లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు అన్న. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, చూసినారు కదా. నెంబర్ అయితే తీసుకుందాం అన్నది. నా నెంబర్ చెప్పాను, నెంబర్ చెప్పు.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one zero one. పేరేనా?
Uday.
ఎవరు? ఆదోని. ఇవి కానీ ఉదయ అన్నగారు రెండో కాడు లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. చూడండి, ఇవి కానీ మంచి సైజులో అయితే ఉన్నాయి. ఉదయ అన్నగారు రెండు కార్డులు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేయండి. ఆదోని అన్నగారిది. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి రెండు కార్డులు. సరుకు మంచి సరుకు అన్నగారు, ఉదయ అన్నగారు.